Praise lord. ఈ దినం దేవుని వాక్యమునకు మీకందరికీ స్వాగతం, సుస్వాగతం. ఇస్కరియోతు యూదా మరణించిన తర్వాత తాను ఎక్కడికి వెళతారు? పరలోకానికి వెళతారా, నరకానికి వెళతారా అనే విషయాన్ని మనము తెలుసుకుందాం. దేవుని వాక్యాలను కొన్ని మనం తెలుసుకుంటే దేవునిలో బలపడతాం, సత్యాన్ని గ్రహిద్దాం. హల్లెలూయా. చూడండి, మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము మనం చూచినట్లయితే ఇస్కరియోతు యూదా గురించి వ్రాయబడి ఉంది. మూడవ వచనంలో, అప్పుడు ఆయనను అప్పగించిన యూదా ఆయనకు శిక్ష విధింపబడగా చూచి పశ్చాత్తాపపడి, మొదటి విషయం పశ్చాత్తాపపడి ఆ ముప్పది వెండి నాణెములను ప్రధాన యాజకుల యొద్దకు పెద్దల యొద్దకును మరలా తెచ్చి, నేను నిరపరాధ రక్తమును అప్పగించి పాపము చేసి తినని చెప్పెను. ఇక్కడ యూదా యేసు ప్రభువుని అప్పగించిన తర్వాత యేసు ప్రభువుని వారందరూ కూడా తీసుకొని పోయి బంధించి ఇబ్బంది పెడుతుంటే యూదా అంటున్నాడు, నేను అప్పగించిన దేవుని యొక్క రక్తము నిరపరాధ రక్తము, ఆయనలో ఎటువంటి దోషము పాపము లేదు. నేను డబ్బుల కొరకు డబ్బు కొరకు ఆశపడి నేను చేసిన పాపం ఇది, నాలో మరి ఉన్న పాపాన్ని బట్టి నేను అప్పగించాను, ఆయనలో ఎటువంటి దోషము లేదు, ఆయన నిరపరాధి అని చెప్తున్నట్లుగా పశ్చాత్తాప పడుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఆ వెండి నాణెములు యాజకులకు మరి ఇచ్చినట్లుగా చూస్తున్నాం. వారేమో అవి కుమ్మరి వాని పొలమునకు ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. తర్వాత యూదా మరణించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే అసలు విషయం ఏంటంటే యూదా రక్షణ పొందుకున్నాడా లేదా, యూదా పాపము క్షమించబడిందా లేదా, ఇస్కరియోతు యూదాకు పరలోక ప్ర ప్రవేశం ఉందా లేదా, నరకానికి వెళ్తాడనే విషయాన్ని మనం లోతైన అనుభవంలో ఆలోచించినట్లయితే వాక్యాన్ని మనకు వాస్తవాలు అనేవి దేవుని వాక్యంలో బయటకు వస్తాయి. దేవుని యొక్క శిలువ మరణాన్ని మనము బేసిక్గా ఆలోచించినట్లయితే దేవుడు దేవునిని ఎవరూ సిలువ వేయ వేయలేరండి. అసలు దేవుణ్ణి ఎవరు చూడలేరు, అసలు దేవుని దగ్గరికి ఎవరు వెళ్ళలేరు. ఆయన సర్వలోక సృష్టికర్త కాబట్టి తన ప్రాణాన్ని అప్పగించాలి కాబట్టి ప్రాణాన్ని అర్పించాలి, సిలువ వేయబడాలని ఆయన అనుకున్నాడు దేవుడు ముందు.
ప్రాణం ఇవ్వాలని, ఆ ప్రజల యొక్క పాపము పరిహారం చేయడానికి నా ప్రాణాన్ని ఇవ్వాలి, నేను సిలువలో మరణించాలి అని దేవుడు ముందు అనుకున్నాడు. దేవుడు అనుమతించాడు అనే విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఆ దేవుడు అనుమతించుకున్న ఆ యేసయ్య ఆ సిలువ మరణానికి ఈ యూదా యొక్క మరి ధనము, డబ్బు, ధనాపేక్ష అనే పాపము తోడయింది. అతనిలో సాతాను దూరాడు కాబట్టి అతను యేసు ప్రభువు నమ్మివేశాడు. అది మొట్టమొదటి విషయం మనం గమనించాలి. రెండవది ఏంటంటే, కాబట్టి ఈ మొదటి విషయం ఏంటంటే యేసు ప్రభు సిలువలో మరణము పొందడానికి ఇష్టపడ్డారు కాబట్టి ఆయనకు సిలువ వేశారు. అందులో మరి ముఖ్యమైన విషయం ఏంటంటే యూదాకు ఆ డబ్బు పాపం ఉంది కాబట్టి అమ్మి వేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత మరలా క్షమాపణ పశ్చాత్తాపపడినట్లుగా, పాప క్షమాపణ విషయంలో పశ్చాత్తాపడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇంకొక ముఖ్యమైన రెండవ ముఖ్యమైన పని ఏంటంటే క్షమాపణ ఉంటుందా ఉండదా? నేనేం మాట్లాడుతున్నానంటే ఎందుకు ఉండదు అనే కోణంలో మాట్లాడుతున్నాను వాక్యానుసారంగానే. ఇప్పుడు దేవుడు వచ్చిందే ఎందుకండి క్షమాపణ? సర్వలోకంలో ఉన్న ప్రజలందరి పాపాలన్నీ క్షమిస్తాను, ఒక్క యూదా పాపము క్షమించనని దేవుడు అన్నాడా? లేదు. ఆయన వచ్చిందే పాపులను క్షమించడానికి. ఇండైరెక్ట్గా యూదా కాదు కానీ సర్వలోకము నిమిత్తం యేసు ప్రభు బలవడానికి కారణము ఇండైరెక్ట్గా ఎవరు? మనం, సర్వలోకంలో ఉన్న ప్రజలం. మన పాపం గురుండే యేసు ప్రభు సిలువ వేయబడ్డాడు. అందుకు యూదాను సాతాను వాడుకున్నాడు, అదే వేరే వేరే విషయం. యూదా అనుకుంటాం కానీ ఆ యూదా స్థానంలో మనము మన నిమిత్తమై ఆయన ఆయన సిలువ వేయబడ్డాడు. కాబట్టి మనకు క్షమాపణ ఇచ్చేటప్పుడు ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి వ్యక్తికి కూడా నేను క్షమాపణ ఇస్తాను కానీ ముప్పై మూడు వెండి నాణేలతో నన్ను నమ్మివేసిన నా శిష్యుడైన యూదాకు నేను క్షమాపణ ఇవ్వట్లేదు, పరలోకం ఇవ్వట్లేదు అని దేవుడు అస్సలు అలా అనుకోవట్లేదండి. అస్ అస్సలు మీరు అలా ఆలోచించకండి. దేవుని క్షమాపణ పరిపూర్ణమైనది. ఆయన యందు విశ్వాసం ఉంచిన వాడు పాపం చేసినప్పుడు క్షమాపణ అడిగితే క్షమించే పెద్ద మనసున్న దేవుడు ఆయన. అయితే ఈ ప్రపంచంలో అందరి పాపాలను క్షమించి అందరికి పరలోకం ఇచ్చే దేవుడు ఆ ఒక్క వ్యక్తినే క్షమించకుండా ఉంటే క్షమాపణకు అనేది అర్థము లేదు. ఇంకొక విషయాన్ని మీకు మీకు అర్థం అవ్వాలంటే నేను ఒక విషయాన్ని చెప్తాను. సిలువలో ఏం పలికాడండి దేవుడు? సిలువ వేసేవారికి కూడా సిలువలోనే క్షమాపణ ఇచ్చాడు. వీరేమి చేయుచున్నారో వీరే వీరు ఎరుగరును గనుక వీరిని క్షమించుము. కాబట్టి సిలువలో కూడా వారు మీరు నాకు సిలువ వేస్తున్నారు కాబట్టి మీకు క్షమాపణ లేదు అని అక్కడ చెప్పలేదు. వారికి కూడా మీరేమి చేయుచున్నారో మీకు వీరికి తెలియదు కనుక వీరిని క్షమించుము అంటే క్షమాపణ సిలువలో కూడా ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అట్ the same time యేసు ప్రభువు యూదాకు కూడా క్షమాపణ ఇచ్చి ఉన్నాడు. యేసు ప్రభు ప్రేమ, యేసు ప్రభు ఇచ్చే రక్షణ సర్వలోకం అండి. ఆ రక్షణ యొక్క పరిధి ఎంతటిదంటే సర్వలోకంలో ఆయన సిలువ వేయబడడానికి కారణమైన ప్రతి మనిషిని క్షమించేటప్పుడు అప్పగించిన మనిషిని కూడా ఆయన క్షమిస్తున్నాడు, ప్రేమిస్తున్నాడు. ఆయన ప్రేమ పరిపూర్ణమైనది. కాబట్టి యేసు ప్రభు ఆ యూదాను క్షమించారు. యేసు ప్రభు అప్పగించిన తర్వాత కూడా, సిలువకు మరి అప్పగించి ఆయనకు అమ్మి వేసిన తర్వాత కూడా, ఆయనకు తెలిసినా కూడా వెంట తిప్పుకున్నారు కదా, అది అర్థమవుతుంది. ఆయన ఒక్కరిని కూడా పోగొట్టుకోవడానికి ఇష్టపడట్లేదు. మనమైతే క్షమాపణ ఇవ్వం, మానవ నైజం అట్లా ఉంటుంది. ఆయన ఒక్కరిని కూడా మరి ఆయనను అప్పగించిన వాడిని కూడా పోగొట్టుకోవడానికి ఇష్టపడట్లేదు. క్షమాపణ అడిగితే మరి రక్షించడానికి ఇష్టంగా ఉన్నారు కాబట్టి అప్పగిస్తారని తెలిసినా వెంట తిప్పుకున్నారు. శిష్యులు వాదిస్తే ఆయన ఉంటే మీకేంటి ఇబ్బంది అని యేసు ప్రభు చెప్పారు, ఉండనివ్వండి అని చెప్పారు. కాబట్టి యూదా ఖచ్చితంగా క్షమాపణ అడిగాడు. ఘోరమైన పాపం చేశాడు, కాదంటలేదు, కానీ క్షమాపణ అడిగాడు. ఈ విషయాన్ని నేను ఎలా చెప్తానంటే ఇటు వాక్యమే కాదు, దైవ సేవకులు చూడండి, డిజిఎస్ దినకరన్ గారు భారతదేశంలో మంచి సేవకుడు. భారతదేశం అంతా కొన్ని లక్షల మంది ప్రజలకి దేవునిలో నడిపించినటువంటి దైవ సేవకుడు. పరలోక దర్శనం కలిగిందంట. పరలోక దర్శనం చూచినప్పుడు పాత నిబంధన ప్రవక్తలు అబ్రహాము, యాకోబు, యోబు, అంతేకాకుండా ఇర్మియా, ఏలియా వాళ్ళందరూ కూడా పరలోకం ఇతని ఆత్మను దేవుడు తీసుకెళ్ళినప్పుడు అందరితో మాట్లాడించాడంట, పరిచయం చేశాడంట. మీలాంటి ఒక సేవకుడు మీలాంటి అక్కడ ఇండియాలో సేవ చేస్తున్నారని పరిచయం చేస్తే వాళ్ళు బలప వాళ్ళు కూడా బలపరిచారట. కొంతమందిని బలపరచడానికి పౌలు దగ్గరికి తీసుకొని వెళ్ళారట. వారిని ఆత్మలో చూచినప్పుడు పౌలు పొట్టివాడిగా ఉంటారట. జక్కయ్యను, అలా కొంతమంది సేవకుల్ని, అబ్రహాముని, ఏలియాను, ఇలా కొంతమంది సేవకులను, ప్రవక్తలను దేవుడు పరిచయం చేశాడంట. ఆ తర్వాత మధ్యలో ఇస్కరియోతు యూదా దగ్గరికి తీసుకెళ్ళాడట. అక్కడ డీజీఎస్ దినకరన్ గారు షాక్ అయిపోయారంట. ఏంటి ప్రభు, ఈయన ఇక్కడ ఉంటాడని నేను ఊహించలేదు, మేమందరం ఆయన మరి ఎక్కడో ఉంటాడు అనుకున్నాం, ఆయనకి రక్షణ లేదనుకున్నాం. పర మరి దేవుని రాజ్యంలో దేవుని రాజ్యంలో అంట ఇస్కరియోతు యూదా ఒక ప్రత్యేకమైన ప్రదేశంలో ఉన్నాడంట. ఎక్కడో ఒకక్కడ ఒక ప్రత్యేకమైన ప్రదేశంలో ఉన్నాడంట ఇస్కరియోతు యూదా. అది చూచి డిజిఎస్ దినకరన్ గారు యూదాను కూడా దేవుడు, ఇస్కరియోతు యూదాను కూడా రక్షించాడు. ఆయన పరలోకము వెళ్ళాడు, ఆయన నరకానికి వెళ్ళట్లేదు, ఆయనను కూడా దేవుడు క్షమించాడని చెప్పాడు. ఇన్ని ఆధారాలను బట్టి, దేవుని మరి వాక్యాన్ని బట్టి, దేవుని సత్యాన్ని బట్టి రక్షణ అనేది అందరిది.
విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్కరిది, యేసునందు యేసుకు క్షమాపణ అడిగి ఆయన రక్తంలో కడగబడి పాపం చేయకుండా జీవించిన ప్రతి ఒక్కరిది. మన క్రియల వల్ల రక్షణ అనేది కాదు, ఆయన నీతి, ఆయన నీతి వల్ల, ఆయన కృప వల్ల మనం రక్షణ పొందుతున్నాం. ఇస్కరియోతు యూదా వందకు వంద శాతం పరలోక రాజ్యంలో ఉన్నాడు. ఇలాంటి గొప్ప సత్యాలను మనం తెలుసుకుందాం, మాట్లాడుకుందాం, నేర్చుకుందాం. మనం కూడా డబ్బు పిచ్చి ఏదైనా ఉంటే విడిచిపెడదాం. డబ్బు పిచ్చి ఉంటే నీలో యూదా ఆత్మ పనిచేస్తుంది. నువ్వు దేవునిని అప్పగించినట్టే. నువ్వు చర్చికి వెళ్ళిన క్రైస్తవుడైనా క్రైస్తవుడైన డబ్బు పిచ్చి నీలో ఉంటే యూదా ఆత్మ నీలో పనిచేస్తున్నట్టే. యూదాలో దూరిన ఆ దురాత్మ మనలో పనిచేసినట్టే. కాబట్టి ధనాపేక్ష అనే పిశాచి విడిచిపెడదాం. దేవునికి సిరికిని మీరు దాసులుగా ఉండనేరరు. ఆయనతో ఉంటూ ఆయననే అమ్మివేశాడు. డబ్బు అనే పిచ్చి అనేది అంత ప్రమాదకరమైనది. కానీ డబ్బు అనేది ఉండాలి. డబ్బు ధనము లేకుండా మనం బ్రతకలేం. కానీ దాని మీద పిచ్చి ఉండ ఉండకూడదు. కాబట్టి మనం దేవుని గూర్చిన ఇష్టం, దేవుని గూర్చిన చింతన ఉండాలి. యూదాలా మనం రక్షణ పొందుదాం. యూదా రక్షింపబడ్డాడు, పరలోక రాజ్యం వెళ్ళాడు. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే మనం వెళ్ళాలి. మనమైన రాజ్యానికి వెళ్ళాలంటే నీతిగా ఉండాలి. చిన్న పాపం కూడా ఉన్నా మనం క్షమించమని అడిగి కడుగుకొని శుద్ధి చేసుకొని పశ్చాత్తాపపడి చిన్న పాపమైనా మనం దేవుని రాజ్యానికి వెళ్ళిపోదాం. ఈ రాజ్యంలో ఇది శాశ్వతమైనది కాదు. దేవుని రాజ్యంలో మనం ఉండాలి. వెల్ ఉండాలంటే మనం దేవుని పిల్లలుగా ఈ లోకంలో జీవించాలి. ఇంతవరకు యేసు ప్రభువుని నువ్వు అంగీకరించినట్లయితే, అంగీకరించకుండా ఉంటే, యేసు ప్రభువుని దేవునిగా నమ్మకుండా ఉంటే, ఇప్పుడే యేసు ప్రభువుని నువ్వు దేవునిగా నమ్ము. ఆయన నిజమైన దేవుడు, సర్వలోకానికి దేవుడు. ఆయన దేవుడిగా స్వీకరించు. ఆయనకు గుడి నీ గుండె, నీ హృదయం. రక్షణ పొందుకో. నువ్వెంతటి వారైనా యేసు ప్రభువు నమ్మకపోతే పరలోక రాజ్య ప్రాప్తి అనేది లేదు. నువ్వు ఎంతున్నా, ఈ లోకంలో ఎంత గొప్ప వ్యక్తి అయినా యేసు ప్రభువుని నమ్మకపోతే నీ జీవితానికి అర్థం లేదు సహోదరుడా. యేసు ప్రభువుని నమ్ము, రక్షణ పొందుకో. యేసు ప్రభువుని నమ్మకపోతే యేసు ప్రభువుని నమ్ము. సువార్తకు లోబడు, దేవుని వాక్యాన్ని చదువు, సువార్త చేస్తుంటే లోబడు. నీ నీవు యేసు క్రీస్తునందు ఒక నూతన జీవితాన్ని ప్రారంభించు. దేవుడి వాక్యాన్ని దీవించును గాక. ఆమేన్.